రాచకొండ కమిషనరేట్ పరిధిలో 3 కోట్లు విలువ చేసే 1016 మొబైల్ ఫోన్స్ రికవరీ చేసిన పోలీసులు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో గల నెల రోజులలో సిఈఐఆర్ పోర్టల్ ద్వారా సుమారు 1400 మొబైల్ ఫోన్స్ రికవరీ చేసినట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. మొబైల్ ఫోన్ పోయిన వెంటనే సిఈఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మొబైల్ లొకేషన్ ట్రేస్ చేసి వాటిని రికవరీ చేయడం జరుగుతుందని సుధీర్ బాబు తెలిపారు. మొబైల్ రికవరీ చేయడం కోసం కమిషనరేట్ పరిధిలో నేషనల్ టీమ్స్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎల్బీ నగర్ 655, మల్కాజిగిరి 290, భోంగీర్ 71 రికవరీ చేసినట్లు సిపి తెలిపారు.
నేను మీర్పేట నుంచి వస్తున్నాను. లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ నేను మొబైల్ పోగొట్టుకున్నాను. ఆ mobile very special for me, ఎందుకంటే అది మా హస్బెండ్ నా బర్త్డే రోజు ప్రజెంట్ చేశారు. కానీ అది నా మ్యారేజ్ డే రోజు నేను పోగొట్టుకున్నాను. నేను వెంటనే మీర్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రేజ్ చేశాను. సార్ వాళ్ళ సపోర్ట్ చాలా మంచిగా, రెస్పాన్స్ మంచిగా ఇచ్చారు. కానీ ఈ రోజు నేను మళ్ళీ ఆ మొబైల్ నేను మళ్ళీ నాకు తెచ్చుకోవడం వల్ల నేను very happy about this. My heartful thanks to specially Commissioner sir and whole the Rachakonda Police Department. Thank you.
ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూలో 3 crores worth cell ఫోన్స్ని మా CCS teams and police station ఉన్నటువంటి మా అధికారులంతా కలిసి 1016 ఫోన్స్ను రికవర్ చేశారు. Stolen or lost phones recover చేశారు. దీనివల్ల ఒక 3 కోట్లు వర్త్ ఫోన్స్ను మనము రైట్ఫుల్ ఓనర్స్కు అందజేయడం జరుగుతుంది ఈరోజు. ఇందులో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, మీరు ప్రతి ప్రెస్ మీట్లో నేరస్తుని ప్రజెంట్ చేయమంటారు, బట్ ఇందులో నేరస్తుడు లేడు. ఇందులో ఈ only we have phones here. So we're trying to find out stolen ప్రాపర్టీలో ఉన్నటువంటి నేరస్తులు. It is by handing over these phones to the victims is not end in itself. We will have our investigation is still going on to identify the accused who involved in this commission offenses. Then one important aspect is that ఈ వీటిలో కొన్ని షాప్స్లో కూడా కొనడం జరుగుతుంది. సో షాప్ కీపర్స్ కూడా ఎవరైనా బల్కీ నంబర్స్లో ఎక్కువ ఫోన్స్ను కొని ఉంటే వాళ్ళ మీద కూడా మేము నిఘా పెట్టాల్సిన అవసరం ఉందని మా అధికారులతో మేము రివ్యూ చేసినప్పుడు అవగతమైంది. ముఖ్యంగా ఈ ఫోన్స్లో మీకు తెలుసు, సిఐఆర్ పోర్టల్లో ఎంట్రీ చేసినప్పుడు వీటిని మేము ఫాలో అప్ చేసి వాళ్ళ ఎవరు ఫోన్ లాస్ట్ అయినా కానీ, మిస్ అయినా కానీ, స్టోలెన్ అయినా, whatever the ways the phone is not with them, మాకు ఈ సిఈఐఆర్ పోర్టల్లో ఎంటర్ చేసినప్పుడు దాని ఫాలో అప్ యాక్షన్ ఉంటుంది. ఒకవేళ అలా చేయకుండా పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసినా కానీ మేము అటువంటి ఫోన్స్ పైన మేము ఫాలో అప్ యాక్షన్లో ఇవి రికవర్ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతున్నాం. దీంట్లో మొత్తం ఎల్బీ నగర్ జోన్లో సంబంధించినటువంటి 655 ఫోన్లు, మల్కాజ్గిరికి సంబంధించినటువంటి 290 ఫోన్లు, భువనగిరి 71 ఫోన్స్, మొత్తం 1016 ఫోన్స్ను ఇప్పుడు ఈ వన్ మంత్ టైంలో, ఒక నెల రోజుల్లో 3 కోట్ల వర్త్ ఫోన్స్ మనము రైట్ఫుల్ ఓనర్స్కి అందజేయడం జరుగుతుంది. దీంట్లో కొన్ని సర్టెన్ అబ్జర్వేషన్స్ మా వాళ్ళతో మేము డిస్కస్ చేసినప్పుడు ఏంటంటే, కొన్ని మీ ఇంపార్టెంట్ డేటా ఉంటుంది, అది టైం టు టైం మీరు స్టోర్ చేసుకోండి. ఎవరైతే మీ ఫోన్ ఓనర్స్ ఉన్నారో, lot of data is lost. దాని తర్వాత ఈ ఫోన్స్ కొత్తగా కొన్న వాళ్ళు ఎవరున్నారో మేము నేరస్తులుగా అనుకోవట్లేదు. మేము whom we have seized these phones, we are not treating them as kind of accused. వాళ్ళని మేము విక్టిమ్స్గానే చూస్తున్నాం. అంటే బట్ వాళ్ళలో కొందరు గ్రీడీ ఉండొచ్చు, కొంత అమాయకత్వం ఉండొచ్చు. ఈ కొన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఒక 50,000 వర్త్ ఫోన్ ఉందనుకోండి, లేకుంటే 1 lakh rupees worth phone మార్కెట్లో ఉన్నప్పుడు, if someone is selling you for 5,000 rupees, certainly you need to know that this is some mischief is there అని మనం అనుకొని అటువంటి ఫోన్స్ను కొనకుండా ఉండడం ఉత్తమం. ఎవరైనా అటువంటి ఫోన్స్ మీకు ఎవరైనా అమ్మడానికి వస్తే నేను మీ ద్వారా తెలియజేసుకుంది ఏంటంటే, they should inform local police station. ఇట్లా పలానా వాళ్ళు ఇట్లా అమ్మడానికి వచ్చారు అట్లా అని చెప్తే మేము వాళ్ళను ఫాలో అప్ చేస్తాం. ఫోన్లో అయినా ఎవరు మీకు తెలిసిన అధికారి కూడా ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే, ఈ ఫోన్స్ ఎవరైనా స్ట్రేంజర్స్ దగ్గర నుంచి కొనడం చేయొద్దు. ఇట్లా తక్కువ రేట్ ఇస్తూ స్ట్రేంజర్స్, అపరిచిత వ్యక్తుల నుంచి మనము ఇటువంటి ఫోన్స్ కొనడం వల్ల మనము తప్పకుండా నేరస్తుడికి సహాయం చేసినట్టు అవుతుంది. ఇంతే, ఎందుకంటే ఎవరైతే రైట్ఫుల్ ఓనర్ ఉన్నారో they have to be careful when they have phones. Handle చేయడం చాలా కేర్ఫుల్గా ఉంచుకోవాలి. This can go into the hands of some anti social elements, some any kind of organizations may misuse your phone. So మీరు ఫోన్ మీ చేతిలో ఉందంటే, మీ యొక్క మొబైల్ మీ చేతిలో ఉందంటే, you have lot of responsibility to ensure that it is safe and secure. అలా మీరు ఈజీగా హ్యాండిల్ చేస్తే ఫోన్ పోతే it will land in sometimes it may land in anti social elements. So that will cause threat to our nation and చాలా సైబర్ క్రైమ్ చేయడానికి కానీ వేరే విషయాలు కానీ ఇదే ఫోన్స్ వాడడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి we request owners to keep the phones in the safe place. దాని తర్వాత ఫోన్స్ ఓపెన్ చేయడం కష్టంగా ఉండే విధంగా మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ కూడా పెట్టుకోండి. So that even if ఈ some offenders commits offence, takes away phone, you will not be in the position use it. అది కూడా ఉంటుంది. దాని తర్వాత ఎవరైనా విక్టిమ్స్ ఫోన్స్ అంటే even the person bought the phones also, we are treating the victims only unless it's proved against them. మేము పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు మీరేం ప్యానిక్ కానవసరం లేదు, ఎందుకంటే మేము ప్రాసెస్లో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీకు మేము ఫోన్ చేసి మీ ఫోన్ ఇట్లా ఉంది, మాకు సిఈఐఆర్లో వచ్చింది కాబట్టి మేము మాకు తీసుకొని సరెండర్ చేయండి అని చెప్తే కొందరు పోస్ట్లో పంపిస్తున్నారు, కొందరు వచ్చి ఇస్తున్నారు దగ్గర ఉన్న వాళ్ళు. కొందరు ఏం చేస్తున్నారంటే అది హెజిటేట్ చేస్తున్నారు. అలా చేయొద్దు, అది we don't treat you as kind of one offender, we'll understand because మీరు తక్కువ రేట్లో వచ్చి కొన్నారని తెలుస్తుంది కాబట్టి we'll certainly look into the aspect. తర్వాత మేము షాప్ కీపర్స్తో కూడా మా పోలీస్ స్టేషన్ లెవెల్లో కానీ లేకుంటే జోనల్ లెవెల్లో కానీ మీటింగ్ ఏర్పాటు చేయించమని చెప్తాను. సో that ఇట్లా ఎవరైనా కానీ ఎక్కువ నంబర్స్ ఆఫ్ ఫోన్స్ మీకు అమ్మడానికి వచ్చినా కానీ మొబైల్స్ ఇట్లా వాళ్ళది యాంటీసిడెంట్స్ వెరిఫికేషన్ చేయడం, ఆధార్ అటువంటి ఏదైనా ట్రేసబుల్ ఇన్ఫర్మేషన్ లాంటి కార్డులు నేర్చుకోవడం, బల్కీ ఫోన్స్ అమ్మేటప్పుడు తీసుకోకపోవడం, అది పోలీస్ ఇన్ఫార్మ్ చేయడం అనే బాధ్యత ఈ షాప్ కీపర్స్ కూడా పెట్టుకోవాలి. It is become an industry now. So many phones available, like ఇంత పెద్ద ఒక వన్ మంత్లో 3 కోట్ల రూపాయల వర్త్ ఫోన్స్ ఒక్క కమిషనరేట్లో సీజ్ చేస్తుంటే కంట్రీ వైడ్ ఎంత ఇది జరుగుతుందో మీరు గమనించాలి. కాబట్టి అందరూ రెస్పాన్సిబుల్ సిటిజన్గా రెస్పాండ్ కావాలని కోరుతున్నాను. దీంట్లో మా అధికారులు చాలా బాగా పనిచేశారు. డీసీపీ క్రైమ్స్ అండ్ ఏసీపీ క్రైమ్స్తో పాటు మా constable officers, inspectors and my constable officer కూడా బాగా పనిచేశారు. నేమ్స్ మీకు ఇచ్చాను నేను, అవి ఒకసారి చూడండి. వాళ్ళు బాగా కష్టపడి పనిచేసి ఇంతమంది కాల్ చేయాలి, 1016 కాల్స్ చేసి వాళ్ళు 2-3 సార్లు మాట్లాడి మళ్ళీ ఫోన్స్ తెప్పించుకొని మళ్ళీ విక్టిమ్స్ కూడా ఐడెంటిఫై చేసి విక్టిమ్స్ కూడా కమ్యూనికేట్ చేసి వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఈ వాళ్ళకి ఫోన్స్ అందజేయడంలో వాళ్ళు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. We'll reward them suitably. That's it.